గణపతి ఉత్సవాల్లో భాగంగా నెల్లూరు బాలాజీ నగర్లో అయితే ఒక గోల్డ్ టెంపుల్ పెట్టినారండి. అది మన జనార్దన స్వామి రూపంలో మన గణపయ్యని క్రియేట్ చేయటం అంటే మాటల్లో మాట్లాడుకోవటం లేదు. ఏ హంగు ఆర్భాటం అనేది లేకుండా మన గణపయ్యని ఎంత బ్యూటిఫుల్గా తీర్చిదిద్దినారంటే, నేను ఇంతవరకు ఏ టెంపుల్లోకి వెళ్ళలేదండి గోల్డ్ టెంపుల్లోకి. అలాంటిది ఈ జనార్దన్ స్వామి ఆకారంలో ఉండే మన గణపయ్యని చూడటానికి వెళ్ళినప్పుడు నిజంగా మనం ఒక గోల్డ్ టెంపుల్లోకి వెళ్ళిన ఫీల్ అయితే వచ్చింది. ప్రతి అణువు అణువు మనం ఆస్వాదిస్తే ప్రతిదీ మనకి ట్రెడిషనల్గా ఉందండి. ఏదన్నా టెంపుల్లోకి మనం వెళ్ళినప్పుడు ఈ దుంపలైతే మనకి టెంకాయతో ధ్వజస్తంభం చేసినారండి. వాళ్ళ క్రియేటివ్ చూడండి, గోల్డ్ కవర్తో కవర్ చేసేసినారు, ఎక్కడ డ్యామేజ్ అనేది ఉండకుండా ఉండాలి అని. గోల్డ్ టెంపుల్లో బేసిక్గా మనం టెంపుల్కి వెళ్ళామంటే ఎలా ఉంటుంది మనకి, అటు ఇటు అమ్మవార్లు, గోల్డ్ లేకపోతే అద్దాల మేడలు అలాగ కనిపిస్తుంది కదా. ఫుల్ రాముల వారు ఆయన అవతారాలని ఇక్కడ వాళ్ళు పెట్టేసినారు. ఎంత ఇలాగ ఆలోచించటానికి వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలండి. మన రాముల వారి అవతారాలని ఎంత నీట్గా పెట్టినారంటే, బేసిక్గా మనకి రాముడంటే ఒకలాంటి క్రేజ్ ఉంటుంది మన హిందూ ధర్మంలోనే కాదండి, దేశీ విదేశాల్లో ఉండే వాళ్ళకు కూడా ఈ మన కల్చర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అందులో మన రాముల వారంటే చెప్పబెల్లే. ఇక్కడ చూడండి, జనార్దన స్వామి ఆకారంలో మన గణపయ్య ఎంత బాగున్నాడు. సిల్వర్ కలర్లో మన గోవిందుడు, జనార్దన స్వామి ఫ్యామిలీ కుండల మీద చేసినారు. ఇక్కడ ఉట్టి మీద ఉండే పాలకాడ తీసుకొని ఎంత గోల్డ్ పెయింట్ వేసి పెట్టినారు. బేసిక్గా మనకి వెంకన్న అంటే ఒకలాంటి పిచ్చ ఇష్టం కలియుగ వెంకన్న అంటే. అలాంటిది మనకి ఇంత అద్భుతంగా మన ముందర జనార్దన స్వామి ఫ్యామిలీ అండి వీళ్ళు. ఎంత బాగుందో చెప్పండి. మనము ఏదైనా టెంపుల్లోకి వెళ్ళినప్పుడు అమ్మవార్లు ఆ గోడకి ఈ గోడకి పెట్టుంటారు. ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి, ఇలాగ రకరకాల అమ్మవార్లు అంత బాగా కలర్ కాంబినేషన్స్ వేసి చూడంగానే అమ్మా అన్న ఒక ఫీలింగ్ మనకు వచ్చేటట్టుగా ఎంత అద్భుతంగా పెట్టినారో చూడండి అమ్మవార్లు. టెంపుల్స్లోకి వెళ్ళినా కూడా రియల్గా ఇలాగే ఉంటాయండి. నిజం చెప్పాలంటే టెంపుల్ బయట కొంచెం షేడ్ కూడా అయి ఉంటుంది, కానీ ఏ కలర్లు ఎక్కువ వేయకుండా మొత్తం గోల్డ్తో నింపేసేసి మన వరాహి అమ్మవారండి.
మనకి ఎంత క్రేజు. ఆమెను ఈ మధ్య ఎలాగా హైలైట్ చేసినారంటే వరాహి అమ్మవారిని యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మన అందరికీ తెలుసు కదా. ఇంకా మనకి టెంపుల్కి టాప్ చూడండి ఎంత బాగుందో, వైట్ కలర్తో, లైటింగ్తో, ఫుల్ పింక్ కలర్తో ఎంత అందంగా క్రియేట్ చేసినారు. నిజంగా అండి, ఏదో గోల్డ్ టెంపుల్లోకి వెళ్ళినంత ఫీల్ తెచ్చినారు. వీళ్ళకి మనం హ్యాట్సప్ చెప్పాల్సిందేనండి. నెల్లూరు బాలాజీ నగర్లో ఉండే మన గోల్డెన్ టెంపుల్ ఇలా ఉండిపోతే బాగుంది కదా అని అనిపిస్తుంది. అనిపించటానికి ఏమి అనిపిస్తుంది. జనార్దన్ స్వామి పటం పెట్టి ఆరతి అయితే పెట్టినారు. ఇదిగో మన బుజ్జి గణపయ్య, ఆయన్ని పట్టుకొని భటులు లాగుతున్నారు జనార్దన్ స్వామి ఆకారంలో. ఇంకా ముందరైతే మనకి లడ్డు వేలాలు. ఈ ఇయర్ అయితే లడ్డులు ఎలా పోయినాయంటే వేలంలో కాస్టు వేరే లెవెల్ అండి. ఫ్లోర్ అంతా చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా కలర్ కాంబినేషను ఎక్కడ పిచ్చి పిచ్చి పిచ్చిగా కాకుండా కలర్ కాంబినేషన్ క్రియేట్ చేసినారంటే వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డారో మాటల్లో చెప్పలేం. పెద్ద పెద్ద గంటలు, పైనంతా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఎంత రౌండ్గా ఒక కళాకృతంగా ఉంది కదండి. ఇదండి బయట వైపు. ఇటు నుంచి మనం గణపయ్య కాడి నుంచి చూస్తే బయట వైపు అలా ఉంటుంది. ఈ భార్యాభర్తలు మేము ఐదో రోజు అవటం వల్ల వెళ్ళటం వల్ల ఎలా ఉందంటే పీస్ఫుల్గా ఉంది. నిజం చెప్పాలంటే మన వీడియోస్కి అక్కడక్కడ మనుషులు కనిపిస్తూ, కనిపించి కనిపించినట్టుగా కనిపిస్తూ అన్నదానాలు కూడా జరిగినాయి. మా నెల్లూరులో ఏంటంటే ఐదో రోజుకే గణపయ్యల్ని మ్యాక్సిమం ఎత్తేసినారు. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరకు వస్తానండి. ఇంకా సెలవు తీసుకుంటున్నాను. బాయ్ అండి.